అద్భుతమైనటువంటి, అందమైనటువంటి, అవసరమైనటువంటి కార్యక్రమానికి తెరదీసినారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకు నేను అద్భుతమైనటువంటి కార్యక్రమం అంటా ఉన్నానంటే, ఈరోజు భారతదేశంలో నూట యాభై కోట్ల మంది అయినటువంటి మనం ఇటువంటి స్వేచ్ఛా వాయువులను పీల్చుకుంటూ వాక్ స్వాతంత్రాన్ని కలిగి మానసికమైనటువంటి స్వతంత్రతను, శారీరకమైనటువంటి స్వతంత్రతను కలిగి మనకి ఇష్టమైనటువంటి ప్రజాస్వామ్య భావజాలంతో మనం జీవించగలుగుతున్నామంటే మన తల్లులతోనూ, పిల్లలతోనూ, మన ఆత్మీయులతోనూ ఇంత సంతోషంగా మనము జీవించగలుగుతున్నామంటే కారణం మనం జీవించడానికి మార్గదర్శకాలను తయారు చేసినటువంటి మహోన్నతమైనటువంటి మహామేధావి బిఆర్ అంబేద్కర్. ఆయన చదివే ఇంత మనం గొప్పగా జీవిస్తున్నామంటే కారణం ఆయన చదివే. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చాలామంది అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించినారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే ముందుగా చాలామంది ప్రతిష్ఠించుంటారు. కానీ రాచమల్లు అంటాడు, మీరు అంబేద్కర్ గారి యొక్క ప్రతిరూపాన్ని మాత్రమే ప్రతిష్ఠించినారు. మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని కాదు, అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలను ప్రతిరూపంగా నిలబడగలిగినాడు, ప్రతిష్ఠించగలిగినాడు ఈ సమాజానికి. అందుకు కారణం అందుకు నిదర్శనం అంబేద్కర్ గారి యొక్క ఆలోచనను ఆవిష్కరించిన నేతగా జగన్మోహన్ రెడ్డిని పరిచయం చేయడానికి కారణం వీరే, నా పక్కన ఉన్నటువంటి సోదరీమణులే. రాజుపాలెం మండలాధ్యక్షురాలు సలోమి, జిల్లా పరిషత్ వైస్ ప్రెసిడెంట్ శారదమ్మ, మేజర్ పంచాయతీ సర్పంచ్ ప్రశాంతమ్మ, ఒకటి ఆరు ఏడు వార్డులకు సంబంధించిన ఇక్కడ ఉండబడిన మున్సిపల్ కౌన్సిలర్స్, దొరసానపల్లి గ్రామానికి సంబంధించిన ఎంపీటీసీ ప్రజాప్రతినిధులు, దళిత బిడ్డలైనటువంటి ఈ స్త్రీలను జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ చేయగలిగినాడు. దళిత బిడ్డైనటువంటి సలోమి గారిని ఒక మండలానికి మండలాధ్యక్షుడు చేయగలిగినాడు. ఇరవై ఐదు వేల ఓట్లు కలిగినటువంటి గ్రామ పంచాయతీకి గ్రామ సర్పంచ్ను ప్రశాంతమ్మను చేయగలిగినారు. ఆరు వేలు ఏడు వేలు జనాభా కలిగినటువంటి మున్సిపల్ వార్డులకు కౌన్సిలర్లు చేయగలిగినారు. ఈ దళిత బిడ్డలందరూ కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యాన్ని పొందగలిగినారు అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క, బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలకు ప్రతిబింబమని చెప్పక తప్పదు. ఈనాడు రాజ్యాధికారంలో వీరికి భాగం కలిగించి సామాజిక గౌరవాన్ని ఇచ్చినాడు ఆయన. ఒకవైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారు మాల మాదిగ కులస్తుల ఇళ్లలో ఎవరైనా పుట్టగలుగుతారా, పుట్టాలని అనుకుంటారా అని చెప్పి వెయ్యి ఈటలతో గుండెలు చీల్చివేసే మాటలు మాట్లాడినాడు. ఒక్క ఈటతో కాదు, వెయ్యి ఈటలను ఒకేసారి హృదయం పైన నాటితే, గుచ్చితే, పొడిస్తే మనిషికి ఎంత బాధ ఉంటుందో అంతకు మించిన చెడ్డ మాట అది. అంత మానహీనమైన మాటలు మాట్లాడే రాజకీయ పార్టీలకు ప్రాతినిధ్యం వహించే చంద్రబాబు నాయుడు లాంటి నాయకులు ఒకవైపు, ఎస్సీ కులస్తులను నా ఎస్సీలుగా భావిస్తా ఉన్నా, రాజ్యాధికారంలో భాగం కలిగిస్తా, సామాజిక గౌరవాన్ని ఇస్తా, వారి బిడ్డలను మహోన్నతమైన స్థితికి తేవడానికి ఆర్థిక స్వావలంబన వారికి అందిస్తా, వారి పేదరిక నిర్మూలనకు సంక్షేమ పథకాలతో మూడు పూట్ల భోజనం చేసే పరిస్థితి కలిగిస్తా, ఉన్నతమైన ఉద్యోగాలు వచ్చే పరిస్థితిని కలిగించి ఆ జాతిని ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లోనే ఉన్నతమైన స్థితిలో నిలపడానికి ప్రయత్నిస్తా. ఇది నా పరిపాలన, ఇది నా ఎస్సీలు, ఇది నా ఎస్టీలు, ఇది నా బీసీలు, ఇది నా మైనారిటీలు అని చెప్పి సగౌరవంగా ఏమాత్రమే కాని సంకోచం లేకుండా ఎస్సీలను తన ఎస్సీలుగా ఈ రాష్ట్రానికి తను తను పరిచయం చేస్తున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎస్ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే చెప్తా ఉన్నా, విగ్రహాన్ని చాలా మంది ప్రతిష్ఠించినారు, అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని వారు ప్రతిష్ఠించినారు, అంబేద్కర్ యొక్క ఆలోచనను జగన్మోహన్ రెడ్డి గారు ఆవిష్కరించినారు సమాజానికి.
ఈరోజు కూడా నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తులో ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తూ ఒక్కొక్క సచివాలయం నుంచి మినిమం ఐదు మందిని తప్పనిసరిగా ఈ సామాజిక వర్గానికి సంబంధించిన వారిని ఆ సభకు ప్రత్యేక ఆహ్వానితులుగా పంపండి అని చెప్పి ఎమ్మెల్యేలకు ఆజ్ఞ జారీ చేసినాడు. ప్రత్యేకంగా ఐదు మందిని ఒక్కొక్క సచివాలయం నుంచి ఆహ్వానితులుగా పంపండి. ఈ యొక్క ఉత్సవంలో, ఈ యొక్క వేడుకలో, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ మహోన్నతమైన కార్యక్రమంలో ఈ రాష్ట్రానికి సంబంధించిన నలుమూలల నుండి నా ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన దళిత బిడ్డలు నాతో పాటు ఆ పండుగలో పాల్గొనాలి. ఆ పాల్గొనడానికి, విజయవంతం చేయడానికి కావాల్సిన సర్వ పనులను మీరు మొయ్యండి అని చెప్పి మాకు ఆజ్ఞ జారీ చేసినాడు మా ప్రీతమ నాయకుడు. వారి ఆజ్ఞను శిరసాహిస్తా ఉన్నాం. వారి మాట మాకు శిరోధార్యం. వారు చేస్తాండే ఈ సామాజిక విప్లవానికి మేము కూడా సమిధులం కావడానికి, అందులో ఒక చిన్న కొవ్వొత్తిలాగా కాలిపోవడానికి మేము కూడా సంసిద్ధంగానే ఉన్నాం. కాబట్టి ఈ నియోజకవర్గం నుంచి వారు ఆశించిన దానికంటే గొప్పగా ప్రతి సచివాలయం నుంచి దళిత బిడ్డలను విజయవాడకు ప్రత్యేకంగా గౌరవంగా పంపడానికి మీ సోదరుడు ఎమ్మెల్యే తప్పనిసరిగా చర్యలు తీసుకుంటాడు. ఒక్క రాగినయా పైసా కూడా proddatur నియోజకవర్గానికి సంబంధించిన నా దళిత బిడ్డలకు, నాయకులకు భారం కాకుండా సర్వము, సర్వ ఖర్చులను మేమే భరించి సముచితమైన స్థానముతో, సముచితమైన గౌరవంతో వారిని ఆ పండగకు పంపించే కార్యక్రమం మీ శాసనసభ్యుడు, మీ బిడ్డ, మీ సోదరుడు రాచమల్లు స్వీకరిస్తాడని, రాబోయే భవిష్యత్ కాలములో మరింత ఉన్నతమైన పదవులను, ఉన్నతమైన స్థితిని ఈ సామాజిక ఎస్సీ వర్గానికి ముఖ్యమంత్రి గారు అందిస్తారని, వారి బాటలోనే మేము ప్రయాణించి ఈ proddatur నియోజకవర్గంలో ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన ఎంతో మందికి మేము మరింత దగ్గరగా వారి కుటుంబ సభ్యుడిగా ఉండడానికి ప్రయత్నిస్తాం. మీ ప్రేమకు ఎప్పుడుగా దగ్గరగానే నేను ఉంటానని చెప్పి తెలియజేస్తూ సెలవు.